Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, Visakhapatnam district. I am a snake saver and snake rescuer and magician also. చూడండి, మనం ఒక ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రాని పట్టుకోవడానికి వచ్చాము. ఇక్కడ గోడకి కన్నం ఉంది, ఆ కన్నంలోని దూరిపోయి ఉండిపోయింది. ఆ నాగుపాముని ఎలా పడుతుంది చూడండి. చూడండి, ఆ కన్నంలో దూరిపోయింది. అక్కడ ఉన్నదనేసి నాకు కాల్ చేస్తే వెళ్ళాను. చూడండి ఎలాగ బుస కొడుతుందో వస్తుంది. దాన్ని పట్టబోతున్నాను, జాగ్రత్తగా చూడండి దాన్ని ఎలా పడుతున్నాను. దయచేసి పాముల్ని ఎవరు చంపకండి. మీకు కనబడినట్లయితే నాకు కాల్ చేయండి.
అది ఏ డబ్బా? నాకు పోరా డబ్బాలోకి వెళ్ళిపో.
నా ఫోన్ నెంబర్ కూడా ఇందులో రాసి పెడుతున్నాను. ఆ ఫోన్ నెంబర్ కాల్ చేయండి. నేను వచ్చి పట్టేసి సురక్షితమైన ప్రాంతంలోకి తరలించేస్తాను. లేదా నేను అందుబాటులో లేకపోతే మాత్రం దాన్ని వదిలేసి పక్క నుంచి వెళ్ళిపోయండి. అదే మంచి పద్ధతి. దాన్ని కొట్టడానికి ప్రయత్నించి మనం దాని కాటుకి గురి కావడం అవన్నీ చేయకండి. పాములు పర్యావరణాన్ని రక్షిస్తాయి. పంటల్ని నాశనం చేసే ఎలకల్ని తింటూ రైతన్నలకి రైతుమిత్ర అనే పేరు సంపాదించేయండి. పాములు పంటలు కాపాడుతుంటాయి. చూడండి, దాని డబ్బాలోకి ఎలా పట్టి పంపించాను.
వెనకాల ఉంది. నా వెళ్తే ఎక్కిపోద్ది.
చాలా జాగ్రత్తగా చూడండి.
వెళ్ళిపోద్ది.
దయచేసి ఎవరు పాములు కొట్టకండి.
సరే, డబ్బా తెచ్చావు.
Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, Visakhapatnam district. I am a snake saver and magician also. ఇక్కడ ఒక కోబ్రాని తీసుకొచ్చానండి. దాన్ని ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు, తెలుగులో నాగుపాము. దాన్ని రిలీజ్ చేద్దామనేసి తీసుకొచ్చాను. చూడండి, దీన్ని రిలీజ్ చేస్తున్నాను.
బయటకు వచ్చి.
తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులము అవుతాము.